Hi friends, good morning. ఈరోజు అందరం అక్క చెల్లెళ్ళం అందరం
పీకుతున్నారు మటను.
ఇప్పుడే భోజనం చేస్తున్నాం. వైజాగ్ వస్తా అని చెప్పాను కదండి, వైజాగ్ వచ్చేసాము. ఇప్పుడు వైజాగ్లోనే ఉన్నాము. మా చిన్నక్క, మా పెద్దక్క, మా మూడో అక్క, మా పెద్ద పెద్దక్క.
బుల్లక్క
వేసిన చూపి దగ్గరికి అక్క వాళ్ళది, మమ్మీ వాళ్ళది.
సరదా సరదాగా సందడి సందడిగా.
సందడి సందడి.
Number one, number two, number three, number four, five.
Number one
First second చూపెట్టు one.
థర్డా థర్డా
Number one, number two, number three, number four, five.
అట్లా రప్పు
అరే దబ్బ దబ్బని అంటాను.
అటు పోయి చూద్దాం.
స్పీడ్గా చేతకాని దానికి.
బియ్యం బియ్యం అని ఉప్పు కారం ఏమన్నా వేసారు దాంట్లో? కారం
బాబాయ్ కోసమని కాలేదు, నా వల్ల కాదు.
చూసినరా అప్పుడు.
తొందరలే కానీ అమ్మాయి, ఫస్ట్ నలుగు, ఫస్ట్ నలుగుకి ఒక వస్తారు ఎవరైనా.
చిన్న పిల్లడు
మూడు రోజుల ముందు పెట్టుకో ఫస్ట్ నలుగు. ఆ మూడు రోజుల ముందు నుంచి నలుగులు, స్నానాలు, మంగళ స్నానాలని అదని ఇదని అయిపోతుంది. తర్వాత పెళ్ళైనాక ఎవరు ఉండరు, ఇక ఒక రోజు ఉంటారేమో పెళ్ళైనాక. ముందే పెట్టుకో.
తిన్నారా అన్నం?
తిన్నాం అన్ని డబల్ డబల్ కోటింగ్లు.
డబల్ కోటింగ్ టిఫిన్ తిని అన్నం తిన్నారా?
టిఫిన్ తిన్నాం. అక్క వాళ్ళేమో టిఫిన్ తినలే, అన్నం తింటున్నారు.
ఆహా, మంచి పని చేశారు.
హాయ్ చెప్పు. హాయ్ అక్క, హాయ్ చెప్పవు ఇట్లా.
ఏమో పూలు చేసుకుంటాం,
ఏమో కోడి కట్టుందేమో అవి చెప్పే కొరకు.
పిన్ని
పూలు చేసుకుంటాంలే.
పిన్ని ముగ్గురు పిన్నులు. వీడియో వీడియో.
ఎవరికి ఎవరికి పెద్దడికి?
Hi hi.
Hi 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 hi.
ఏం చెయ్యాలా?
ఎవరురా?
వీడియో తీస్తాను అక్క. పిన్ని, ఈ పిన్ని, ఈ పిన్ని, ఈ పిన్ని, ముగ్గురు పిన్నులు అందరూ ఒక దగ్గర.
అంతే, లైన్లోనే ఉన్నాం, లైన్లోనే ఉన్నాం ముగ్గురు.
ఏం జనాలందరినీ తీస్తుందా?
వాళ్ళు కూడా చేస్తున్నాం మరి. మా వాళ్ళు
హాయ్ యూట్యూబ్.
ఆడవాళ్ళు ఆడపిల్లలు ఎసమంటి వాళ్ళు,
ఏందక్క, ఏం పిన్ని?
ఆడవాళ్ళు ఆడబెట్టలు.
ఆడవాళ్ళు ఆడపిల్లలు ఎసమంటి వాళ్ళు వచ్చరికి ముందు ఉంటారు కదా.
అబ్బో.
మా వాళ్ళు అందరూ వీళ్ళు అని చూపించాలి కదా జనానికి.
ఆ.
అమ్మోళ్ళు ఉన్నప్పుడు.